మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్. నవంబర్ నెల నాలుగవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: నేను కెబారు నదీ ప్రదేశమున చెరలోని వారి మధ్య కాపురముంటిని. ఆ కాలమున ఆకాశము తెరువబడగా దేవుని గూర్చిన దర్శనములు నాకు కలిగెను. అక్కడనే యెహోవా హస్తము అతని మీదికి వచ్చెను. యెహెజ్కేలు మొదటి అధ్యాయము ఒకటి మూడు వచనాలు. ధ్యాన భాగమును చదువుచున్నాను. మనకు దేవుని వాక్యాన్ని చెరసాల వివరించినంత స్పష్టంగా మరేదీ వివరించలేదు. మనం బబులోను నదుల ఒడ్డున కూర్చుని ఉన్నప్పుడు మన దైవ సంకీర్తనలు మన హృదయాలను కదిలించినట్టుగా మరెన్నడూ కదిలించలేదు. మనం చెరలో పాడిన పాటలు ఆనందంతో మారుమ్రోగుతాయి. జీవితంలో కష్టాలను అనుభవించిన వ్యక్తి తన దైవ గ్రంథాన్ని ఎప్పుడూ విడిచిపెట్టి ఉండడు. మరొక బైబిల్కి అతని బైబిల్కి చూడడానికి తేడా ఏమీ కనిపించకపోవచ్చు. అయితే అతనికి అలా కాదు. ఆ పాతగిలిపోయిన కన్నీళ్ల మరకలతో నిండిన బైబిల్ నిండా ఇతరులు ఎవరికీ కనిపించని అక్షరాలతో అతడు తన అనుభవాలను రాసుకున్నాడు. అతను ఎప్పుడూ అతని జీవితపు బేతేలు స్తంభం దగ్గరికి లేక ఏలీము చెట్ల దగ్గరికి వస్తుంటాడు. అతని జీవిత చరిత్రలో అవి మలుపురాళ్ళు. మన చెరను బట్టి మనకు కూడా ఆశీర్వాదం రావాలంటే ఆ పరిస్థితిని మనకు అనుకూలమైనదిగా మార్చుకోవాలి. మన దగ్గర నుండి దేన్నైనా దేవుడు లాగేసుకుంటే లేక దూరం చేస్తే దానిని గురించి చింతించడం వల్ల ఏమీ లాభం లేదు. మనకు మిగిలి ఉన్న వాటిని అభివృద్ధి పరుచుకోనీయకుండా ఇది చేస్తుంది. లాగిన కొద్దీ ఉరి బిగుసుకుంటుందే తప్ప వదులు కాదు. దూకుడు స్వభావం ఉన్న గుర్రం తన కళ్ళెం ఆజ్ఞలను ఓపికగా అనుసరించకపోతే దానికే నొప్పి కదా. కాడి కింద ఎద్దు అసహనంగా అటూ ఇటూ కదులుతుంటే దాని మెడమీదే పుండులేస్తాయి. పంజరం కమ్మిలకేసి నన్ను వదిలేయండి నన్ను వదిలేయండి అంటూ రెక్కలు టపటపా కొట్టుకోవడం కంటే పంజరంలో ప్రశాంతంగా కూర్చొని బయట స్వేచ్ఛగా ఎగిరే కోయిల కంటే తీయగా పాటలు పాడడం చిలకమ్మకు మేలు కదా. ఏ ఆపద మనకు చెడు చెయ్యలేదు. దాన్ని మనం తీవ్రమైన ప్రార్థనలో దేవుని ముందు ఉంచగలిగితే వర్షం నుంచి తప్పించుకుందామని చెట్టుని ఆశ్రయించిన వాడికి తాను వెతుకుతున్న పండు ఆ చెట్టు కొమ్మల్లోనే కనిపించవచ్చు. దేవుని రెక్కల క్రిందికి ఆశ్రయం కోసం పరిగెత్తిన మనకు ఇంతకు ముందెన్నడూ దేవునిలో కనిపించని తెలియని దీవెనలు కనిపిస్తాయి. ఈ విధంగా దేవుడు తనను తాను మన శ్రమల్లో బాధల్లోనే కనపరుచుకుంటాడు. యబ్బోకు రేవు దాటితే పెనూయేలు చేరతాము.
అక్కడ మన పెనుగులాట మూలంగా దేవుణ్ణి ముఖాముఖిగా చూస్తాము. ఆ విధంగా మన ప్రాణాలు దక్కించుకుంటాము. చెరలో ఉన్నవాళ్లలారా, దేవుడు మీకు రాత్రిలో ఆనందగానాన్ని ఇస్తాడు. నీకోసం మరణఛాయను అరుణోదయంగా మార్చేస్తాడు. దేవుని చిత్తానికి లోబడడం అనేది తలవాల్చుకోవడానికి అత్యంత క్షేమకరమైన తలగడ. అదృశ్యమైన మహిమ నా గదిలో నిండింది, నా బ్రతుకులో నిండింది. పెనుగులాటల్లో ప్రశాంతతనిచ్చింది. వాగ్దాన విహంగతతి పాటలు పాడింది. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, జీవంగల దేవ, జీవాధిపతి, ఇచ్చిన వారి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటూ ప్రభువా, అయ్యా తండ్రి, ఎడారిలో సెలయేర్ల ద్వారా ప్రతి దినం మమ్మల్ని ఆత్మీయంగా ప్రోత్సహిస్తూ, పలకరిస్తూ, అభివృద్ధి పరుస్తూ ఉన్న విధానాన్ని బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటూ, శ్రమల్లో బాధల్లోనే నిన్ను నీవు మాకు స్పష్టంగా కనబరుచుకుంటావని ఈ దినం వర్తమానం ద్వారా అర్థం చేసుకుంటూ వచ్చాం ప్రభువా. ఎవరైతే తండ్రి శ్రమల్లో బాధల్లో ఉంటున్నారో ప్రభువా, వారు మరింతగా నీ మీద ఆధారపడి నిన్ను ఆశ్రయంగా చేసుకొని నీ గురించి మరింతగా తెలుసుకోవడానికి సహాయం చేయండి అయ్యా. తద్వారా నీవిచ్చే విడుదల, విమోచన వారు స్పష్టంగా తెలుసుకోవడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభువా. వారు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం ప్రభువా. ఎడారిలో సెలయేర్లు సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసను దీవించి ఆశీర్వదించమని వేడుకొంచున్నాం ప్రభువా. అలాగున్న తండ్రి ఇజ్రాయెల్ గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. ఇజ్రాయెల్కి అయా తండ్రి మారు మనసు దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. మారు మనసు పొందినవారు అయా తండ్రి అనేకుల్ని నీ వైపు త్రిప్పే కృపా ధన్యత దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. అలాగున్న తండ్రి మరి ముఖ్యంగా తండ్రి అన్యాయంగా శ్రమ అనుభవిస్తున్నారు ఉన్నారు ప్రభువా. ఆయా కోర్టు కేసులకి తిరుగుతూ ఉంటున్నారు ప్రభువా. కనికరంగా తండ్రి వారికి కూడా నీవే న్యాయము జరిగిస్తూ రమ్మని వేడుకొంచున్నాం ప్రభువా. న్యాయాధిపతి అనే దేవా నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఇంకా అలాగున తండ్రి ఎవరెవరైతే జైల్లో శిక్ష అనుభవిస్తున్నారో అన్యాయంగా ప్రభువా, వారు కూడా విడుదల నొందటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభువా. ఇంకా అలాగున తండ్రి ప్రతి ఒక్కళ్ళు తండ్రి నీవు ఒకానొక దినాన తిరిగి వస్తావని నీ రాకడ కొరకు ఎదురు చూచే కృపా ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.